మనం ప్రస్తుతం ఉప్పాడ గ్రామంలో అయితే ఉన్నాం, తీర ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ సముద్రం చూస్తే అలలైతే చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. తుఫాను కారణంగా అలలు వస్తూ ఉన్నాయి. ఈ అలలకు సముద్రం నుంచి బంగారం కొట్టుకుని వచ్చి ఇక్కడ వస్తుందంటూ ఇక్కడ గ్రామస్తులు అయితే నమ్ముతున్నారు. దానికోసం అయితే వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. వీళ్ళకి ఏమైనా బంగారం దొరికిందా ఏంటి అనే పరిస్థితి అయితే మనం చూద్దాం. చెప్పండి, ఇక్కడ ఏంటండి ఎదుగుతున్నారు, ఎలా ఎతకాలో? నేను కూడా పాని తీసుకొచ్చాను దువ్వెన.
మేకులు రాగులు ఇవి దొరుకుతున్నాయండి. తూకానికి వేసుకోవడం చిన్న చిన్న పిసర్లు బంగారం ముక్కలు దొరికాయి అనుకోండి, అవి 100 200 వస్తాయండి. ఆ పొద్దుగాల తానాకు వస్తాయండి. కేకులు
అలా అలా ఎవరికైనా దొరికాయండి?
దొరుకుతాయండి,
అంటే తుఫాన్కి వస్తుంటాయా?
వస్తాయండి.
ఇక్కడ చూడొచ్చు మనం, ఇనప ముక్కలు అవి కూడా ఉన్నాయంట. ఇను అంటే ఇనుము ఇవి కూడా అమ్ముతారా ఏంటండి? ఇనుము ముక్కలు అమ్మడానికండి ఇది మామూలుగా దొరికాయా? ప్రస్తుతం ఇక్కడ మనం చూడొచ్చు, చాలా మంది ఉన్నారు ఇక్కడ. అమ్మా, ఇక్కడ ఎవరికైనా బంగారం దొరికిందా?
ఏం దొరకలేదు బాబా.
మరి నిన్న ఎవరికో దొరికిందన్నారు.
ఏమో తెలియదు బాబు మాకు.
మరి మీరు దొరకకపోయినా దేనికోసం వెతుకుతున్నారు?
మేము అలా దొరికితే ఎదుగుతున్నాం అంతే.
ఆహా,
మా ఎప్పుడు రాము, అలా దిగాం.
ఓకే. అమ్మ, ఎవరికైనా దొరికినట్టు తెలుసా అమ్మా ఇక్కడ బంగారం? ఎవరికైనా తెలుసా ఇక్కడ బంగారం దొరికినట్టు?
అలా దొరుకుతుందేమో ఏడుకుంటున్నాం.
అయితే నిన్న మాయాపట్నంలోనే ఎక్కడ దొరికిందన్నారు? ఎక్కడండి? కాదమ్మా, ఇక్కడ బంగారం కోసం వెతుకుతున్నారు కదా.
దొరుకుతున్నాయండి.
ఒకసారి దగ్గరికి చూపించండి. ఆ పెసరు దాస్తారా? చూపించండి, చిన్న పెసరు చూపించండి. అది ఏం కాదు, ఏం కాదు, చూపించండి.
బాబా ఈడే తీసేస్తావా? ఇదిగో చూడండి.
అవన్నీ చిన్న చిన్నవి దాస్తున్నారు అవి. అయితే ఏంటండి ఇది, దువ్వెనతో తీస్తున్నారు, చిన్న చిన్న ముక్కలన్నీ పోగు చేస్తున్నారా?
లేదండి బాబు, దొక్కట్లేదండి.
దొరకట్లేదు కానీ ప్రయత్నిస్తున్నారు. అయితే నేను కూడా మరి దువ్వెనతో దూరుతున్నారని చెప్పారు, నేను కూడా తెచ్చాను దువ్వెన కూడా. చూడండి, మాకు కూడా చెప్పండి ఎలాగో, నేను కూడా చూస్తాను. ఏమో నేను కూడా తెచ్చాను దువ్వెన, నాకు కూడా చెప్తే.
బాగా బాబు, చూసి ఎలా పడిపోతున్నాయో.
మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కదండి,
రావట్లేదు. పలకండి వచ్చినా ఏది చేయలేదు.
ఎక్కడికండి? అమీనాబాద్ వచ్చారు కదా.
పోయినాక
అయితే మనం కూడా ప్రయత్నిద్దాం, ఎక్కడైనా దొరుకుతామో. ఇక్కడ చేయమంటారా బాబాయ్?
పాడి పాడండి.
బా ఏం దొరకట్లేదు మరి. మరి ఎలాగండి?
ఇలా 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 తిరిగేసి
ఇలాగా ఇలా తిరగేసి ఇలా చూస్తున్నారు ఇక్కడైతే.
ఈజీగా తీసేస్తున్నాడు.
నాకైతే ఏం కనిపించట్లేదండి బంగారం.
మాకు
అయితే నన్ను ఎవరికో దొరికిందన్నారండి.
మేకు దొక్కింది ఏమో అండి, మాకు తెలుసు.
అలా ఎడతారండి.
బంగారం ఒకటేనండి, ఏమన్నా దొరుకుతాయా చిన్న చిన్న ఏమన్నా?
మేకులు, రాగులు,
కానీ మీరు ప్రయత్నిస్తున్నారు.
డబ్బులు తానాలు గట్ట సెటలు కదండి, డబ్బులు గట్ట దొరుకుతాయి.
అంటే ఎవరైనా స్నానాలకు వచ్చినప్పుడు కూడా పడిపోయిన కాడ కూడా ఉంటుంటాయి కదా.
ఏమో అండి ఇప్పుడు చేత.
అయితే మొత్తానికి అయితే ఇక్కడ బంగారం దొరుకుతుందంటే వీళ్ళు అయితే ప్రయత్నిస్తున్నారు. కొంతమందికి దొరికిందని చెప్తున్నారు, దొరకలేదని చెప్తున్నారు. దొరికిందా లేదా అనేది పక్కన పెడితే మనం కూడా ప్రయత్నించాం, సరదాగా ప్రయత్నించాను నేను, నిజంగా కాదు. అయితే వీళ్ళు చాలా సీరియస్గా అయితే ప్రయత్నిస్తున్నారు. చిన్న చిన్న మొక్కలు ఏమన్నా దొరుకుతాయేమో అని వీళ్ళైతే ఎదురు చూస్తున్నారు.